ఆర్టికల్ 3 ప్రకారం మీకు హక్కు ఉన్నమాట నిజమే, కానీ ఆ హక్కు వినియోగం చేసుకునే పరిస్థితులు ఎప్పుడు వస్తాయి? కేవలం తెలంగాణ ప్రాంతం వాళ్ళ అభీష్టం మేరకు ఈ రాష్ట్రం విభజిస్తున్నాం అంటున్నారు. అది ఎప్పుడైనా జరిగిందా? అలా జరగచ్చా? చాలా రాష్ట్రాలు విభజించమని అడుగుతున్నాయి. ఇది కూడా పాయింట్ అడిగారు వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఈ పాయింట్ కూడా క్లియర్గా అడిగారు. దీని మీద ఎవరన్నా కాస్త పెద్ద కౌన్సిల్ వచ్చి దీన్ని తేల్చండి అంటే ఇది పెద్ద విషయం కాదు. మనం అడుగుతున్నది ఆంధ్ర తెలంగాణ కలిపేయండి మళ్ళీ, ఇవేం కాదు. రావాల్సినవి ఏమున్నాయో అవి ఇప్పించమని ఒక కోర్టు ఆర్డర్ ఇప్పించండి. అలాగే ఇక ముందు జరిగేటి వాటికి ఒక గైడ్ లైన్స్ ఏర్పాటు చేయండి, ఏ ప్రకారంగా జరగాలని. ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, కనీసం మాకు ఇవ్వాల్సినవైనా ఇవ్వండి. ఎందుకంటే కేసీఆర్ గారు రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో పార్లమెంట్లో గొడవ, లోక్సభలో రాజ్యసభలో గొడవ జరిగినప్పుడు కానీ అంతకు ముందు కానీ ఆయన ఎప్పుడు సభకు రాలే. అంతా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే దెబ్బలాడుకున్నది లోపల, తెలుగుదేశం వాళ్ళు ఇటు వాళ్ళు ఇటు, అటు వాళ్ళు అటు దెబ్బలాడుకున్నారు. కేసీఆర్ గారు మాత్రం ఆయన ఒక్కడే ఎంపీ ఆయన పార్టీకి, ఆయన ఎప్పుడూ సభకు రాలే జరిగే. ఎందుకంటే ఆయనకి తెలుసు స్ట్రాటజిక్గా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మనం ఎందుకు మధ్యలోకి వెళ్తామని. అయిపోయింది, ఆయన సీఎం అయ్యాడు. సీఎం అయిన 9 ఏళ్ళలో 10 ఏళ్ళలో ఏనాడు ఇవ్వాల్సిన ఈ డబ్బులు ఇవ్వాల్సిన దానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒకసారి ఏం సమాధానం చెప్పారంటే, మీరు మీరు సెటిల్ చేసుకోవాలి కానీ మేమేం చేస్తామంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఓన్లీ మధ్య, అంతకుమించి మేమేం చేయగలం అన్నాడు. మినిస్టర్ రాజ్యసభలో రిప్లై ఇస్తున్నాం. యాక్ట్ చేసిన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే కేంద్ర యాక్ట్ అది. ఆ యాక్ట్ ఎవరైతే చేశారో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు మేమేం చేస్తామండి అని. ఎందుకంటే ఆంధ్రాలో బీజేపీకి ఎప్పటికీ కూడా ఆన్ ఇట్స్ ఓన్ అవకాశాలు తక్కువ. సొంతంగా బీజేపీ ఇక్కడ అధికారం వచ్చేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు. తెలంగాణలో ఛాన్స్ ఉంది, అందుకని తెలంగాణలో వైపు ఉందాం, ఉంటే మనకు రాజకీయంగా బెనిఫిట్ వస్తుంది. అలాగే కాంగ్రెస్ ఆ రోజున చేస్తున్నప్పుడు కూడా తెలంగాణలో కాంగ్రెస్ రావడానికి అవకాశం ఉంది కానీ ఆంధ్రాలో అవకాశం లేదు, ఇచ్చేద్దాం తెలంగాణ కనీసం. ఇలా రాజకీయ కారణాల వల్ల జరుగుతుంటే, అలాగే ఇప్పుడు రామచంద్రరావు గారు వచ్చారు ఇక్కడికి. ఆయన 2017లో పోలవరానికి అయిన మొత్తం ఖర్చు కేంద్రం భరించాలి, క్లియర్గా క్యాబినెట్ తీర్మానం చేసింది, సెంట్రల్ యాక్ట్లో పెట్టారు. కేంద్రం ఏంటి నేను ఇవ్వను, ఇన్నే 2014 రేట్లు ఇస్తానంటుంది, తేల్చండి అని చెప్పి ఈయన ఒక కేసు వేశారు. ఎక్కడ? అమరావతి హైకోర్టులో వేస్తే దాంట్లో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ 5 ఏళ్ళు అయిపోయింది. ఇప్పటి వరకు ఎవరు దాంట్లో కౌంటరే ఫైల్ చేయలే. నేను వెళ్ళి అందులో ఇంప్లీడ్ పిటిషన్ వేశాను, ఎందుకంటే కనీసం మీకు చెప్పడానికి అవకాశం ఉంటుందని. ఇంప్లీడ్ పిటిషన్ వేసి 4 ఏళ్ళు అయింది.
కనీసం ఒక కౌంటర్ కూడా నిజమే ఇది అని వేయండి, ఒక పేజీ కౌంటర్ వేయండి, లేదు నిజం కాదు అబద్ధం అని వేయండి. అలా కౌంటరే దాఖలు చేయకపోతే స్టేట్ ఇంట్రెస్ట్ కొద్దీ స్టేట్కి అనుకూలంగా రావాలని కేంద్రం వాళ్ళు వేసారు. కేంద్రం వాళ్ళు ఏం చేశారంటే కేంద్రం ఏ ప్రకారంగా సింపుల్గా ఒకటి వేసి పారేశారు అంతే. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అసలు మనకి పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కేంద్రం అప్పచెప్పింది ఎక్కడైనా ఒక కాగితం ఉందంటే కాగితమే లేదు. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోనే చెప్పాడు, వాళ్ళు చేయమంటే మేము చేస్తాను, అక్కర్లేదంటే తీసుకోండి మీరే చేసుకోండి అని. కేంద్రం వాళ్ళు ఏమో పార్లమెంట్లో చెప్పారు, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, అడిగితే మేము ఇచ్చాము అని వాళ్ళు చెప్తారు. ఈ రెండు హైయెస్ట్ బాడీస్ పార్లమెంటు అసెంబ్లీ, ఏది నిజం? రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగాం నీతి ఆయోగ్ వాళ్ళని, వాళ్ళు దానికి రిప్లై ఎవరు? అందరూ ఉన్నారు. ఎలా ఇచ్చారు? ఎవరు చెప్పడది, ఎవరికి తెలీదు. ఇది విచిత్రం అనమాట. ఎక్కడ చూడం మనం. ఇంత పెద్ద ప్రాజెక్టు, నేషనల్ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎక్కడో చోట మినిట్స్ ఏదో ఒకటి ఉండాలి కదా. అడిగితే ఇచ్చేయడానికి ఇది ఏమన్నా మనం కూడా మామూలు కూడా అలా ఇచ్చుకోం. ఇంత బాధ్యతారాహిత్యంగా నడుపుతున్నటువంటి దీంట్లో 75% తప్పు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలే. వాళ్ళకేం కావాలో, వాళ్ళకి ఇక్కడేం పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు. కేసీఆర్ గారు ఏమో ఆయన రీజనల్ పార్టీ కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తానంటే చూసావా నేను ఆపేశాను, రేవంత్ రెడ్డి పంచిపెట్టేశాడు అంటాడు రేపు నుంచి. అది రేవంత్ రెడ్డి భయపడుతూ ఉంటాడు. అయితే కాంగ్రెస్లో మాత్రం గత అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్లో అలాంటివి కుదరవు. ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది, తమిళనాడుకి కర్ణాటకకి వాటర్ 0.6 TMC water మీద పెద్ద గొడవ వచ్చి ముఖ్యమంత్రులు వచ్చి రోడ్డు మీద నిరాహార దీక్ష కూర్చున్నారు. అప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తమిళనాడులో ఎప్పుడూ కాంగ్రెస్ లేదు. అయినా సరే 0.6 TMC మీద సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని, అప్పుడు మనం పవర్లో లేము కాంగ్రెస్, 99-2004 మధ్య సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ TMC మద్రాస్కి రిలీజ్ చేయవలసిందే అని చెప్తే అక్కడ చీఫ్ మినిస్టర్ కర్ణాటక చెప్పాడు, ఇది కానీ నేను చేశానా నెక్స్ట్ మనం ఓడిపోతాం, ఇది పెద్ద గొడవ వచ్చేసింది, ఇలాంటి డెసిషన్ తీసుకోకండి అని. నువ్వు చేస్తావా, చేసేవాడిని సీఎం చేయాలా, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి చేసి తీరవలసిందే అన్నారు. ఆ 0.6 రిలీజ్ చేశారు, కర్ణాటకలో ఓడిపోయారు, గవర్నమెంట్ పోయింది. అంటే ఓడిపోవటానికి కూడా సిద్ధపడతారు, కానీ ఒక రూల్ ఉంటే రూల్ ఫాలో అవటంలో కాంగ్రెస్ వాళ్ళ గత చరిత్రను బట్టి వెనక్కి వెళ్ళరు అని ఒక నమ్మకం ఉంది నాకు.
అలాగే కదా.
ఆ?
అలాగే కదా.
<laughs> అదే వాళ్ళు మాకు రైట్ ఉందంటారు. వాళ్ళు దానికి ఏమంటున్నారు, మాకు రైట్ ఉంది విడదీయడానికి, ఆర్టికల్ 3 ప్రకారం మాకు రైట్ ఉంది, మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం, నీకు అదే ఒకసారి తేల్చండి బాబు అని చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంటికి ఆఫీస్కి వెళ్ళి అడిగాను. ఒక్కసారి నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పాడు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం ఎవరికీ జరగలేదని. దాని మీద ఒక్క డిబేట్ అడగండి, అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారో బీజేపీ వాళ్ళు ఏం చెప్తారో తేలుతుంది అంటే అది చాలా మంచిది అడుగుదాం అన్నాడు ఆయన అని నన్ను ఢిల్లీ పంపించాడు. నేను ఢిల్లీ వెళ్ళి సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరు ఎంపీలతో కూర్చుంటే అందరూ చాలా బాగుంది ఇది. నేను జైరాం రమేష్ అడిగాను, జైరాం రమేష్ అన్నాడు కరెక్ట్, ఇలాంటిది రావాలా ఒకసారి, మా తప్పే ఉంది, మేము మేనిఫెస్టోలో పెట్టాం, అక్కడ పెట్టాం, పాస్ చేసింది బీజేపీ వాళ్ళు, వాళ్ళే చెప్తారు సమాధానం ఎందుకు పాస్ చేయించారని. బీజేపీ వాళ్ళని అడిగాను, కల్రాజ్ మిశ్రా గారిని ఆయన్ని అడిగాను, ఏమంటే ఇలా పెట్టబోతున్నారో ఏం చెప్తారు, పెట్టేస్తున్నారు అనుకుని, వీళ్ళు పెట్టేస్తున్నారు అనుకుని వాళ్ళతో కూడా మాట్లాడి చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది డిబేట్ అనుకున్నాను, పెట్టలేదు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నాం, ఎల్లుండో ఎప్పుడో రాజీనామా చేస్తున్నాం, మేము వచ్చాక మేము పెడతా ఉన్నారు. వాళ్ళు వచ్చాక కూడా ఇదే పని మాకు, రోజు అడగటమే, ఈ సెషన్లో ఉన్నా పెట్టవయా, ఈ సెషన్లో ఉన్నా పెట్టండి అని. గురించి మనకు ప్రశ్నించడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకేం చేస్తాం మనం, ధైర్యం లేకపోతే ఏం చేస్తాం?
సార్, ఇవాళతో ఈ 10 ఏళ్ళ బంధానికి పూర్తయిపోయింది కదా, ఎక్స్టెన్షన్ చేయమని అడగచ్చు సార్.
ఏంటి ఎందుకు, ఏవైనా అవ్వలు ఉంటే ఎక్స్టెన్షన్ చేయాలి. క్యాపిటల్ కనుక ఉండుంటే మనకి 10 years capital, joint capital ఇప్పటికి కొన్ని ఉండుంటే తెలంగాణ వాళ్ళే అడుగుదురు ఇంకో 10 ఏళ్ళు ఉంచండి అని. ఎందుకు రాష్ట్రాల క్యాపిటల్ ఉంటే వాళ్ళకే అడ్వాంటేజ్. సరే క్యాపిటల్ ఏడాదికో ఏడాదిన్నరకో ఎత్తేసాం అక్కడి నుంచి, మిగతా సెటిల్మెంట్ అవ్వాల్సిన వాటికి వేరు వేరు రాష్ట్రాలు అవి వేరు అయిపోయాయి ఆల్రెడీ. వాళ్ళ రాష్ట్రంది వాళ్ళదే, మన రాష్ట్రం మనదే, మనకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి. 92% అక్కడ ఉన్నాయి, 8% ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ
మొత్తం ఏపీ రావాల్సింది ఎంత అమౌంట్ ఉంటుంది?
చెప్పానుగా 1,58% అది సెక్షన్ 9, 10 షెడ్యూల్ 9, 10 ఆస్తులు 1,04,000 మొన్న ఎఫిడేవిట్ 40,000 1,42,601 కోట్లు, ఇది కరెక్ట్ ఫిగర్. ఇది కాకుండా బుందేల్ఖండ్ మోడల్ 7 జిల్లాలకు ఇస్తామన్నది 24,350 కోట్లు, అందులో 1,750 ఇచ్చారు. రిసోర్స్ గ్యాప్ చంద్రబాబు నాయుడు గారు పంపించింది 32,625 కోట్లు, అందులో 5,617 కోట్లు ఇచ్చారు.
బచావత్ అవార్డు ఇమ్మీడియట్గా తేల్చవలసినవి ఇవి. అవేవో రావాల్సిన డబ్బులు. కరెంటుకి సంబంధించి మనం సప్లై చేసిన కరెంటుకి 6,700 కోట్లు కావాలి. అసలు ఎందుకు అలా నాకు అర్థం అవుతుంది. అది ఎందుకు డిలే చేస్తారు? ఎందుకంటే ఇవ్వాల్సింది ఇచ్చి తీరాలి కదా. ఇవ్వాలి అన్న తీర్మానం జరిగి ఇవ్వటానికి వాయిదాలు అడుగుతున్నారు అనుకో, అది వేరే విషయం. అసలు ఆ తీర్మానం వరకే వెళ్ళట్లేదు మనం.
సరే, ఈ సమస్యలు తీరాలంటే కనుక కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా దానికి ఏపీ ప్రభుత్వం మీద ఆధారపడి ఎంపీలు ఉంటే కనుక
చాలా తప్పు అది, అలా తప్పు.
జగన్
కమ్యూనిస్టుల మీద ఆధారపడిన గవర్నమెంట్లు ఉన్నాయా? కమ్యూనిస్టుల మీద 4 సంవత్సరాలు ఆధారపడ్డాం అంతే యూపీఏ ఫస్ట్లో. కమ్యూనిస్ట్ రాష్ట్రాల్లో మరి ఎన్నిసార్లు ఎందుకు నెగ్గింది? కమ్యూనిస్ట్ రాష్ట్రాలు ఎన్నేళ్ళు పట్టింది? జ్యోతిబాస్ ఎప్పుడైనా అతని సపోర్ట్తో గవర్నమెంట్ ఉన్నాయేంటి? నీకు ఇది అన్ని కాన్స్టిట్యూషన్ ఎందుకు? ఇంకా మెజార్టీ వాడికంటే డైరెక్ట్గా బూతుల లెక్కను తీసేసి ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చో తెలుసు. తక్కువ ఓట్లు వచ్చిన బూతుల వాళ్ళకి అన్ని రాయితీలు ఆఫ్ చేసేయచ్చు. ఓటైన వాడికి ఎందుకు ఇవ్వాలి? ఇంకా రాజ్యాంగం రాసుకున్నది ఎందుకు, కాన్స్టిట్యూషన్ ఎందుకు?
సమాఖ్య ప్రభుత్వం కదా సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరి ఆర్బిట్రేషన్ చేసి ఇవ్వాలి కదా సార్. ఆ ప్రయత్నం
ఇవ్వమని చెప్పారు, మాకు సంబంధం లేదని చెప్పారు. ఎవడు అడగాలి? నువ్వు నేను అడిగితే మనం ప్రెస్ మీట్లో అడుక్కుంటాం, అది పార్లమెంట్లో అడగాలి. ఇదే లెక్క, ఇది ఏం అడగరు. అరే షార్ట్ నోటీస్ డిబేట్ ఉంటుంది,
సార్, గడిచిన 10 ఏళ్లుగా కేంద్రం అని చెప్తుంది, ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసాం స్వతంత్ర సమయంలో.
ఇంకా ఎక్కువ ఇచ్చేసామని చెప్తారు.
లోక్సభలో కూడా
మామూలుగా ఇచ్చింది కాదు, ఇంకా ఎక్కువ ఇచ్చేసాం.
అడిగారు సార్, అడిగితే ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసాం.
ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసామని ఎప్పుడు అనలేదు. ఏపీకి ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామంటారు. ఇవ్వాల్సిన మొత్తం అన్నారా బుక్ అవుతారు. అందుకని ఆ మాట అనరు వాళ్ళు. మీకు ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామని అంటారు. ఎవడికి కావాలి ఎక్కువ, మాకు ఇవ్వాల్సింది బారేయండి, ఇగో ఇవి అకౌంట్లు ఇవి, పలానా అకౌంట్ ప్రకారం ఇంత డబ్బు కావాలి, ఇంత డబ్బు రావాలి, అది ఇవ్వండి. ఇవ్వలేరు. ఎన్నాళ్ళలో ఇస్తారు చెప్పండి? ఎన్ని వాయిదాల్లో ఇస్తారు చెప్పండి? అరే మన డబ్బే బాబు అది, చంద్రబాబు నాయుడుతో జగన్మోహన్ రెడ్డితో కాదు ఇది. వాళ్ళదైతే వసూలు చేసుకుందరు.
గ్రామాస్తుల పరిస్థితి ఏంటి సార్? ఇద్దరి మధ్య ఏపీకి తెలంగాణకి గ్రామాస్తుల పరిస్థితి ఏంటండి?
అదే 1,42,601 కోట్లు, 1,41,601 crores అని 58.
ఇంకా మన పర్సెంటేజ్ కలిసి వచ్చింది ఏంటంటే మనకి కలిసి వచ్చింది 10 ఏళ్ళలో.
ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయండి?
350 సీట్లు పోటీకి వస్తాయి. 300 వచ్చినా కూడా మనకి ఏపీకి ఏం చేయలేదు. 350
మీరు నేను ఒక మాట చెప్తున్నాను, మోడీ చేసి చేయలేదు, కేసీఆర్ చేయలేదు. వాళ్ళు ఎందుకు చేస్తారండి? కేసీఆర్కి ఈ స్టేట్లో ఒక్క సీట్ రాదు, చేయడు. మోడీకి ఈ స్టేట్లో సొంతంగా వెళ్తే 1.5 అంత వచ్చింది, కాంగ్రెస్ కన్నా ఎక్కువ వచ్చాయి 2019లో. ఎందుకు చేస్తారు? చేయించాలి, కాన్స్టిట్యూషన్ తీసుకెళ్ళి వాళ్ళకి ఓట్లేసిన రాష్ట్రాల్లో చేయవలసిన పనులు బోళ్ళు బిజీగా ఉంటారు, ఇక్కడ నిలబెట్టాలి.
ఈ 10 ఏళ్ళు ఎందుకు ఆంధ్రప్రదేశ్ 10 ఏళ్ళు ఎందుకు
అదే అడుగుతున్నాను నేను, పదేళ్ళలో ఎందుకు వాడుకోలేకపోయారు, ఇప్పుడైనా వాడుకోండి బాబు అని. 10 ఏళ్లలో 10 సార్లు పెట్టుంటాను ఈ ప్రెస్ మీట్, ఈ లెక్కలన్నీ మీకు తెలుసున్నవే. ఇన్నేళ్ళు అయిపోయినా ఒక్క రూపాయి రాలేదు. అది ఇస్తున్నారండి, కొంచెం కొంచెం ఇస్తున్నారు. ఇప్పుడు పోలవరం ఉంది, వాళ్ళు ఇవ్వం 2014 రేట్లే అన్నా ఎలా లాగారో ఎలాగారు. జగన్మోహన్ రెడ్డి టైంలో డబ్బులు వచ్చాయి, డబ్బులు తీసుకుంటున్నారు. ఎప్పుడప్పుడు రావాల్సింది 500, రావాల్సింది 3 కోట్లే అని. అసలుగా మోసం వచ్చింది పోలవరం. పునాదులు కొట్టుకుపోతే ఇప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ అంటే పునాది, అది ఒక రేరు, ఎక్కడ రేరుగా కడతారు, అది ఇసుక మీద కట్టాలి. ఇది అక్కడ ఉన్నదంతా ఇసుక. అందుకే మన స్పిల్వే యాక్చువల్గా ఈ మనకన్నీ ఎలా ఉంటాయి, బ్యారేజ్ ఉంటుంది, దాని కింద స్పిల్వే ఉంటుంది. మనకి చూపిస్తుంటారు కదా మీరు టీవీలో చూపిస్తుంటారు, వరదలు వచ్చేసాయి గేట్లు ఎత్తేసారు అని. కానీ గేట్లు ఎక్కడ ఎత్తారు? ఆ బ్యారేజ్కే ఉంటాయి గేట్లు. కానీ మన పోలవరం డిఫరెన్స్ ఏంటంటే స్పిల్వే వేరే చోట ఉంటుంది, ఈ బ్యారేజ్ వేరే చోట ఉంటుంది. యాక్చువల్ బండు ఎందుకంటే కింద ఇసుక ఉంది, అక్కడ స్పిల్వే కడితే ఆగదు. ఆ పక్కన తీసుకెళ్లి రాయి మీద కట్టారు. ఈ కింద ఇసుక ఉంది కాబట్టి ఇక్కడేమో డయాఫ్రమ్ వాల్ పెట్టారు. డయాఫ్రమ్ అంటే ఇక్కడ మనకు ఊపిరితిత్తుల్లో ఉంటుంది డయాఫ్రమ్. అది ఏమవుతుంది, ఇలా అవుతుంటుంది, సంకోచ వ్యాకోచాలు చెందుతూ ఉంటుంది. వాటర్ ఫ్లో స్పీడ్గా వచ్చినప్పుడు అలా అయ్యి దాని స్పీడ్ తగ్గిస్తుంది అనమాట. అదేదో టెక్నాలజీ, చాలా ఓల్డ్ టెక్నాలజీ. దాంట్లో ఎక్స్పర్ట్ అని బావర్ కంపెనీని తీసుకొస్తే నేను అప్పుడే నెట్లో చూశాను. మనం ప్రెస్ మీట్ కూడా పెట్టాం, 300 కోట్లు 340 కోట్లు ఇచ్చారు. మనం ప్రెస్ మీట్లో కూడా డిస్కస్ చేసాం. అది చాలా మంచి కంపెనీకి ఇచ్చారు పోలవరం. ఇంకా అది చంద్రబాబు నాయుడు ఇచ్చిందే. ఏం చేస్తాం, కొట్టుకుపోయిందిట. ఎంత కొట్టుకుపోయిందో కూడా ఎవరికి తెలియదు. ఒకసారి ఎప్పుడో ఎవరో మినిస్టర్ వచ్చి, ఎక్స్ మినిస్టర్, కాంగ్రెస్లో మినిస్టర్, తర్వాత వైసీపీలో ఉన్నాడు, ఎవరో వచ్చాడు. వచ్చి అక్కడికి వచ్చి డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట, పోలవరంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట, దీని మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి అనగానే ఇరిగేషన్ మంత్రి గారు, తెలుగుదేశం ఇరిగేషన్ మంత్రి గారు ఏమన్నాడంటే, లోపలికి ఉరికి చూడు, బయట నుంచి నీకేం కనబడుతుంది, లోపలికి వెళ్ళి 300 మీటర్లు లోపలికి వెళ్తే కనబడుతుంది నీకని. గుర్తుందా మీకు? అలా అన్నారు. ఇప్పుడు మనకి ఏం తెలుస్తుంది, డయాఫ్రమ్ వాళ్ళు అంటే ఏదో నెట్లో చూస్తాం, ఓ ఇదా అనుకుంటాం, లోపలికి వెళ్ళి చూస్తామా? చూడవలసిన వాళ్ళు చేయవలసిన వాళ్ళు వెళ్తారు, అజమాయిషీ చేయవలసిన వాళ్ళు గవర్నమెంట్. వాళ్ళు అలానే చెప్పింది కరెక్ట్ అయిందిగా, కొట్టుపోయింది అంటున్నారు. ఏంటంటే కాఫర్ డ్యామ్ కొట్టేసాడు అందుకే కొట్టుకుపోయింది నీళ్ళు అంటారు. అసలు కాఫర్ డ్యామ్ కట్టడమే తప్పు, కట్టాడు కాబట్టి పోయిందంటారు. ఇవన్నీ ఎవరు కాఫర్ డ్యామ్ కట్టడం తప్పు అయితే ఆ తప్పు ఆ డిజైన్ తప్పు అవుతుందా, చంద్రబాబు నాయుడు తప్పు అవుతుందా? డిజైన్ ఇచ్చినట్టు కట్టాలి. ఏమే ఇది ఇలా కాదండి, ఇలా చెప్పండి అని నాయుడు చెప్పగలడా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలడా? నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గవర్నమెంట్ హెడ్స్ వాళ్ళు.
ఆస్తులు పోయినట్టేనండి ఇప్పుడు.
పోయినట్టే నేను ఎందుకంటాను, రావాలనే కోరిక. యాక్ట్ ప్రకారం మందే, అదే కబ్జాలు పెడతారు అలాంటిదే ఇది. యాక్ట్ ప్రకారం మందే, మనం వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం, మనం బలహీనులం కాబట్టి.
చరాస్తులు స్థిరాస్తుల రూపంలో మరి.
స్థిరాస్తులు చరాస్తులు దానికి గైడ్ లైన్స్ ఏం పెట్టారంటే, ఇప్పుడు ఆర్టీసీ ఉంది, ఆర్టీసీ ఒక వ్యాపార సంస్థ, అందులో మన అందరి డబ్బులు ఉన్నాయన్నమాట. ఆ వ్యాపార సంస్థలో రాజమండ్రి డిపో ఉంటే రాజమండ్రికి చెందుతుంది, డిపో హైదరాబాద్ చెందుతుంది. అలా పెట్టి ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు అంటే హెడ్ ఆఫీస్ ఉంది, హెడ్ ఆఫీస్ ఎవరికి చెందుతుంది? చార్మినార్ చౌరస్తాలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది, అది 300-400 కోట్ల విలువ ఉంటుంది. అలాగే అక్కడ ఒక కళ్యాణ మండపం ఉంది, ఒక హాస్పిటల్ ఉంది. ఇవన్నీ హైదరాబాద్లో ఆస్తులు, దాదాపుగా 20-25 వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అది మనకి డివిజన్ రావాలి, ఇచ్చేయాలి వాళ్ళు. మరి ఎందుకో ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి బాగోలేదు. సరే మీకు ఎంత వస్తుంది, ఎంత వచ్చింది దాని దీనికి ఆర్టీసీ మేము ఇవ్వం, కానీ ఇంకా వేరే ఇంకో బోర్డు ఉంది కదా, ఇంకో వ్యాపారం, దానికి సంబంధించి ఇస్తాం. అందులో 58% కింద మీకు ఆ బిల్డింగ్లు మీరు తీసుకోండి అని చేసుకోవచ్చు. అసలు ఆ ప్రయత్నమే జరగట్లేదు. యువతల నుంచి గట్టిగా టఫ్ ఫైట్ ఇవ్వాలని.
ఏంటంటే కోర్టులో ఆర్డర్ చేస్తే తప్ప వచ్చే పరిస్థితి లేదు. అలాగే మనకు వచ్చే పన్నుల వాటా కూడా సౌత్ ఎవరికి పన్నుల వాటాలో కూడా న్యాయం జరగట్లేదు. మరి మోడీ గారు కనీసం సౌత్లో ఉన్న పేరు చదువుకుని కూడా ప్రైవేట్ చేసి మన వాటా మనం అడిగి కార్యక్రమాన్ని చేపడతారా? మీ పార్టీలో కోర్టులో ఎలా ఉంటారు?
ఇప్పుడు ఇందులో ఎలా ఉంటుందంటే, నేను చేపట్టడానికి కావాల్సిన స్టేచర్ నా దగ్గర లేదు, దానికి ఒక స్టేచర్ ఉండాలి. నా స్టేచర్ ఎంతవరకు మీరు అందరూ చూపిస్తున్నారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టడం వరకు. కోర్టు సరే నేనే వెళ్ళి ఆర్గ్యూ చేసుకోవడం ఇంకా కొంచెం వెళ్ళగలుగుతున్నాను, తిరగలుగుతున్నాను కాబట్టి నాకు కూడా 70 వచ్చేస్తున్నాయి, తిరగలుగుతున్నాను కాబట్టి నేనే ప్లేడర్కి డబ్బులు ఇచ్చుకోకలేదు, నేనే ప్లేడర్ని కాబట్టి వెళ్తున్నాం, కోర్టులో వేస్తున్నాం. కానీ అసలు ముందు చేసేవాడికి ఇల్లు ఉండాలండి. ఇప్పుడు నీ ఇల్లు నా ఇంట్లో అద్దుకుంటున్నావు, ఖాళీ చేయమని చెప్పేసి వచ్చి అడిగాను, నువ్వు చేయనన్నావు. కోర్టుకి వెళ్ళాను, కోర్టు ఆర్డర్ ఇచ్చింది, వచ్చాను నీ దగ్గరికి, నేను కోర్టు ఆర్డర్ లెక్క చేయనన్నావు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, పోలీసులు రామన్నారు. మళ్ళీ కోర్టుకి వెళ్తాను, పోలీసులు రామంటున్నారండి. అని పోలీసులు టైం ఉన్నప్పుడు వెళ్ళండి అని కోర్టు వారు ఆర్డర్ ఇస్తారు. పోలీసులు టైం లేకుండా నువ్వు చేస్తావు, రాకుండా చేస్తావు, నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఏం చేయాలి అప్పుడు? నేను ఎతికి పట్టుకుని కృష్ణకుమార్కిను అగో రాఘారావుకి పడదండి, రాఘారావు కూడా మంచి పలుకుబడి ఉన్నవాడని రాఘారావు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి రాఘారావు ఇలా చేస్తున్నాడే కృష్ణకుమార్ అంటే ఎక్కడ దొరుకుతాడో అని చూస్తున్నాను, నేను వేస్తాను దెబ్బ అంటాడు. అంతే, ఇది కూడా అంతే. ఎవరెవరైతే అక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయనట్టున్నారు, బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మాకు అన్యాయం జరుగుతుందండి అని. బీజేపీ వాళ్ళు చేయనంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
సార్, నేను వచ్చిన ఎవరికి ఎవరు అంచనా పట్టలేకపోతున్నారు.
ఏమండి?
<laughs>